ఈరోజు మరి మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడో క్రైస్తవులు ప్రచారానికి అయితే రావడం జరిగింది, మత ప్రచారం చేస్తూ. సో ఆ వాహనాన్ని అయితే ధ్వంసం చేశారు. సో ఇప్పుడిప్పుడే కొంచెం మార్పు వస్తుంది హిందువుల్లో కూడా. ఇప్పటికీ మారుకోకుంటే కనుక బంగ్లాదేశ్ దుస్థితి వస్తుంది. అంటే ఏంటంటే ఎవడో ఒకడు మరి అనంతపురం వాడి పేరు కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉండదు లేదనుకుంటాను. సో వాడైతే తెగ రెచ్చిపోతున్నాడు. తర్వాత ఇంకొకడు ఉన్నాడు కదా ఎవడు ఖమ్మంలోనే ఇక్కడ హైదరాబాద్లో అజయ్ ఎవడు వాడు ఇంకొకడు. వీళ్ళందరూ వచ్చేసి చాలా తెగ బాధపడిపోతున్నారు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవులపైన దాడులు జరుగుతుంది అని చెప్పేసేసి. క్రైస్తవులపైన దాడులు ఎవరు చేయట్లేదు, వాళ్ళు కావాల్సితే వాళ్ళే. అదేమంటారంటే అడిగి కొట్టించుకోవడం అంటారు కదా, ఆ మూమెంట్లో అయితే పోతూ ఉంటారు వాళ్ళైతే. మత ప్రచారాలు చేసేది వాళ్ళు, మతాలు మారమని చెప్పేది వాళ్ళు. సో ఇంకా ప్రజలు ఎదురు తిరిగినారంటే మళ్ళీ ఇదొక పెడబొబ్బలు ఏడ్పులు ఇవంతా కూడా. ఎవరు మిమ్మల్ని హిందువుల దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని మత ప్రచారాలు చేయమని చెప్పినారు? ముందు కొంచెం ఆలోచించండి. ముందు తినలేదు ఇప్పుడంతా కూడా. ఫస్ట్లో మీరు అన్ని చేతుల్లో అవి పట్టుకొని ఊర్లంతా తిరిగి వాళ్ళ నీళ్లను ముంచి తీసుకొని పోయి చర్చీలకంతా, ఇప్పుడు అవన్నీ నడవదు. కొంచెం కొంచెం అందరూ కూడా బాగానే చలనంతో స్పందిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇంకొకసారి ఎవరైనా కూడా వచ్చి ఇండ్ల దగ్గరకు వచ్చి ప్రచారాలు చేసి మతాలు మారమని చెప్తే ఖచ్చితంగా ఇప్పుడు జరిగిన దానికంటే కూడా పదింతలుగా చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. సో మీకు ఇష్టమైతే మీరు చేసుకోండి, పర్లేదు. ప్రతి ఒక్కరిని మీరు ఎందుకు లాగాలని చూస్తున్నారన్నది ఇక్కడ పాయింట్. సో ఇంక గొంతులు చించుకుంటూ ఉంటారు కదా వాజమ్మలు, వాళ్ళు కూడా ఒకప్పుడు మారనోళ్ళన్నటువంటి సంగతి తెలుసుకోవాలి. సో ఇంక దీనిపైన ప్రతి ఒక్క దానిపైన కూడా ఈ రోజు నుంచి మాట్లాడదలుచుకున్నాను. జై హింద్, జై భారత్.